Hello friends, welcome to Kavitha Suresh vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మీరు ఈరోజు తమ్నేల్ చూడగానే అర్థమైంటుంది కదా వీడియో దేని గురించి చేస్తున్నానని. మీరు వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదండి. అలాగే ఇక్కడ ఏంటి మనీ సేవింగ్ అని రాశాను అని చూస్తున్నారా? ఇది ఎందుకు రాశాను అనేది వీడియో మొత్తం మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. అలాగే పండంటి కాపురానికి 12 సూత్రాలు అంటే ఏంటి, వాటిని ఎలా పాటించాలో కూడా నేను చెప్తాను ఒక్కొక్కటిగా. వాటిని ఎందుకు 12 సూత్రాలు అసలు ఏంటి, ఇవన్నీ కూడా ఫుల్ డీటెయిల్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఏదో పండంటి కాపురం అంటే ఏదో సినిమా టైటిల్ అని అనుకోకండి. ఆ సినిమా టైటిల్ కూడా మన నిజ జీవితంలో నుంచి తీసుకునేదే. కాబట్టి మన జీవితంలో ఎలా ఉంటే మనది పండంటి కాపురం అవుతుందో చూసేద్దామా? మనము ఒక కుటుంబాన్ని చూసి వాళ్ళ కుటుంబంకి ఏమి బాగుంది అని అంటాం కదా, వాళ్ళ సంసారానికి ఏమి బాగుంది, ఎటువంటి కష్టాలు లేవు అని అనుకుంటాం కదా. అంటే ఏంటి, వాళ్ళకి డబ్బు కాడ కానీ తిండి కాడ కానీ ఏ విధమైన లోటు లేకుండా ఉంటారనే కదా. మరి అలా ఉండాలంటే వాళ్ళు కూడా కొన్ని పద్ధతులు అయితే పాటించి ఉంటారు. అవేంటో అవి పాటిస్తే మనం కూడా మనకు ఎటువంటి కష్టాలు లేకుండా జీవితం అనేది గడిపేయచ్చు. అంటే మరీ కష్టాలు లేకోకుండా అంటే అలా అని కాదు, నేను చెప్పేది అంటే ఎటువంటి కష్టం వచ్చినా కూడా మనము ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటాము. అంటే ఫర్ సపోజ్ ఇవన్నీ ఉన్నాయనుకోండి, మనకి డబ్బు దగ్గర కానీ ఆస్తిపాస్తులు కానీ ఏ విధంగా లోటు లేకుండా ఉంటాము. అప్పుడే మనది పండంటి కాపురం అవుతుంది. అవి ఏంటో ఒక్కొక్కటి చూసేద్దామా? అందులో ఫస్ట్ సూత్రం వచ్చేసి ఖర్చులు తగ్గించుకోవాలి. అంటే ఒక ప్లానింగ్ ఉండాలి. ప్లానింగ్ ఉండాలంటే ఏం చేయాలి? మనకు మంత్ శాలరీ వస్తుంది ముందే మనము మన లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. మన పాల బిల్లు, కరెంటు బిల్లు, ఇంటి రెంటు, పేపర్ బిల్లు, మన సరుకులు ఎంత, ఏమేం కావాలి ఇంట్లోకి అన్నీ చూసుకొని ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. అది ఒక ప్లానింగ్ అనేది ఉండాలి. అలా ప్లానింగ్ ఉండిందనుకోండి, మనకు వచ్చే శాలరీ ఎంత, మనకి ఎంత ఖర్చు అవుతుంది, అందులో మనకి ఏమైనా మిగులుతుందా, ఎంత మిగులుతుంది అనేది మనం చూసుకోవచ్చు. అందుకే మనకి ఒక పద్ధతి అనేది అలవాటు చేసుకోండి. ఒక ఇల్లు కట్టాలంటేనే మనము ముందుగా ఒక ప్లాన్ గీసుకుంటాం. అలాంటిది మనం ఒక జీవితాంతం ప్లానింగ్ లేకుండా బతకాలంటే ఎలా అవుతుందండి? కుదరదు కదా. ప్లానింగ్ ఉంటేనే మన జీవితం కూడా, ప్లానింగ్ ఉండి ఇల్లు కడితే ఎంత చక్కగా ఉంటుందో, మన ప్లానింగ్ చేసుకొని మన జీవితంలో ఉంటే కూడా మన జీవితాంతం అంతే హ్యాపీగా చూడ్డానికి చూడముచ్చటగా ఉంటుంది మన లైఫ్ కూడా.
అందులో సెకండ్ వన్ వచ్చేసి సేవింగ్స్. సేవింగ్స్ అంటే మనకు మన జీతము 20,000 అనుకోండి, అందులో నుంచి 1000 రూపాయలు తీసి పక్కన పెట్టండి. అంటే ఉండిలో వేసుకోండి. ఈ అమౌంట్ మళ్ళీ మనం తీయడానికి కుదరకూడదు. అలా ఉండిలో వేసుకున్నాం అనుకోండి, అట్లా ఉంటుంది మనకి. ఇలా నెల నెల వేస్తే అదొక పెద్ద అమౌంట్ అవుతుంది. దాన్ని మనం ఏ దానికన్నా యూజ్ చేసుకోవచ్చు. కొందరు అందరికీ మంత్లీ శాలరీనే రాదు కదండి. అందరూ ఎక్కువ జీతం వచ్చేవాళ్ళు ఉంటారు, తక్కువ జీతం వచ్చేవాళ్ళు ఉంటారు. డైలీ సంపాదించే వాళ్ళు, మీరు డైలీ 100 రూపాయలు సంపాదిస్తే అందులో 10 రూపాయలు సేవింగ్ చేయండి. అలా చేసినా కూడా మనకి వచ్చిన దాంతో ఎంతో కొంత సేవ్ చేయడం మేలే కదా. అసలు ఏమీ సేవ్ చేయకోకుండా జీరోలో ఉండడం కంటే మనము ఎంతో కొంత సేవ్ చేయడం అనేది మేలే కదా. అలాగే వారానికి వచ్చేవాళ్ళు మీరు ఒక 500 సంపాదిస్తున్నారు అనుకోండి వారానికి, అందులో నుంచి ఒక 100 తీసి సేవ్ చేశారనుకోండి, అది మనకు ఫ్యూచర్లో అనేది ఉపయోగపడుతుంది. మూడో సూత్రం వచ్చేసి వేస్టేజ్. అంటే ఏం లేదండి, మనం చాలా వృధా చేస్తూ ఉంటాము. అది గ్యాస్ బిల్ అయినా కరెంట్ బిల్ అయినా మనకి తెలియకోకుండానే చాలా వేస్ట్ చేస్తున్నాము. అది ఎలా అంటే మనము గ్యాసే చూసుకోండి, ఎక్కువ మంది ఉంటే 3 మంత్స్ లేదంటే 4-5 మంత్స్ వస్తుంది. తక్కువ ఉన్న వాళ్ళకైతే ఎబో 6 మంత్స్ అలా వస్తుంది. అదే మనము చూసుకొని వాడితే ఇంకొక మంత్ ఎక్స్ట్రా వస్తుంది. అప్పుడు మనము ఇక్కడ ఒక 100 రూపీస్ అన్న మనము సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. అది ఎలా, మనము వండే గిన్నె చిన్నగా ఉంటే ఇక్కడ కింద మంటేమో పెద్దగా ఉంటుంది. అప్పుడు ఎంత మంట బయటికి వెళ్ళిపోతుంది, ఎంత గ్యాస్ వేస్ట్ అవుతుంది. అలాగే కొందరు అప్పటికప్పుడు కడిగేసి గిన్నె పెడుతూ ఉంటాము. ఆ తడి గిన్నె కొంచెం హీట్, ఆ తడి అంతా పోవాలంటే కొంచెం హీట్ చేస్తాము. అప్పుడు ఆ హీట్ అవ్వడానికి ఎంత గ్యాస్ వేస్ట్ అవుతుంది. అలా లేకుండా మనము ముందే ఆ గిన్నెను క్లీన్ చేసేసుకొని ఒక క్లాత్ తీసుకొని క్లీన్గా తుడిచేసి ఆరిన తర్వాత మనము స్టవ్ ముట్టించుకొని గిన్నె ఎంత ఉందో దానికి తగ్గట్టుగా మనం మంట పెట్టుకొని వంట చేసుకుంటే ఎలా ఉంటుంది, మనకు పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. అలాగే గ్యాస్ అనేది కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మనకు 5 నెలలు వచ్చే గ్యాస్ 6 నెలలు వస్తుంది, 6 నెలలు వచ్చే వాళ్ళకి 7 నెలలు వస్తుంది. అక్కడ మనము కనీసం ఆ మంత్లో 100 రూపాయలైనా సేవ్ చేసిన వాళ్ళం అవుతాం. అలాగే కరెంట్ బిల్లు, అనవసరంగా అన్ని రూమ్లలో లైట్లు ఫ్యాన్లు వెలుగుతూనే ఉంటాయి. అది ఎంత వేస్ట్ చెప్పండి. అసలు కరెంట్ బిల్ ఎంత వస్తుంది అలా చేస్తే. మనమేమో ఒక రూమ్లో ఉంటాము, అనవసరంగా ఇంకా మిగతా రూమ్లలో ఫ్యాన్లు తిరుగుతూనే ఉంటాయి.
లైట్లు అంతే, మనం ఒక రూమ్లో ఉంటే ఆ రూమ్లో లైట్స్ ఆన్ చేసుకుంటే ఓకే, కానీ మొత్తం అన్ని రూమ్లు లైట్లు ఆన్ చేసే ఉంటాయి. మార్నింగ్ 10 అయినా 11 అయినా ఆన్ చేసే ఉంటాయి. అప్పుడు ఎంత కరెంట్ బిల్ కాలుతుంది? మనం ఛార్జింగ్ బోర్డ్స్కి ఛార్జింగ్ పెట్టేస్తాం. ప్లగ్ ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత మొబైల్ తీసేసుకుంటాము, స్విచ్ ఆఫ్ చేయడం మర్చిపోతాం. అప్పుడు మనము ఛార్జింగ్ పెట్టకపోయినా ఆ పవర్ అనేది తీసుకుంటూ ఉంటుంది కదా, అక్కడ ఎంత పవర్ కాలుతుంది. అలాగే డ్రెస్సెస్ అనవసరంగా కొంటూ ఉంటాము. ఆఫర్స్ ఉన్నాయని అవని ఇవని కొంటూ ఉంటాము. మనకు అవసరం లేనప్పుడు వాళ్ళు ఆఫర్స్ ఇస్తే మాత్రం మనకి ఎందుకండి? ఇప్పుడు షాప్ వాళ్ళు ఆఫర్స్ పెడుతున్నారంటే ఏంటి అర్థం? వాళ్ళకు సేల్ అవ్వట్లేదు, వాళ్ళు ఎలా సేల్ చేసుకోవాలని చెప్పి వాళ్ళు ఆఫర్స్ పెట్టుకుంటూ ఉంటారు. వాటికి మనము మోసపోయి మనకు అవసరం లేకపోయినా వెళ్ళి తీసుకుంటాము. అదే మనము అవసరం ఉన్నప్పుడు తీసుకుంటే కన్నా మనకి ఇక్కడ అనవసరమైన డబ్బులు అనేది సేవ్ అవుతుంది. వేస్టేజ్ని కాస్త తగ్గించుకున్నా కూడా మనము ఎంతో అమౌంట్ అనేది ఈజీగా మనం 7,000 వరకు అయితే సేవ్ చేయొచ్చు. మీరు ఇయర్కి కావాలంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ వచ్చేసి గ్రోసరీస్.
సరుకులు.
మనము డీమార్ట్కి కానీ మోర్కి కానీ వెళ్తూ ఉంటాము. మనం ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకోకుండా వెళ్ళిపోతాం, మనకి ఇంట్లో ఏం కావాలా ఏంటి అనేది. అక్కడికి వెళ్ళిన తర్వాత అన్నీ తీసుకుంటాం. తీసుకుని ఇంటికి వచ్చి చూస్తే మనకు అవి అవసరమే ఉండవు. అక్కడ ఎంత అమౌంట్ వేస్ట్ చేస్తాం. మనము 1000 రూపీస్కి కొనాలని వెళ్తే అక్కడికి వెళ్ళి ఈజీగా 10,000కి కొంటాం. ఇది నిజమండి. అస్సలు మనకు తెలియకోకుండానే చాలా అమౌంట్ అనేది వేస్ట్ చేస్తున్నాం ఇక్కడ. నెక్స్ట్ వచ్చేసి ఫుడ్ అండి. మనము చీటికి మాటికి జొమాటో, స్విగ్గీ వీటిలో ఆర్డర్ పెట్టుకుంటూ ఉంటాము. మనము ఇంట్లో ఆల్రెడీ ఫుడ్ చేస్తాం కదా, అయినా కూడా మనకి ఇంట్లో ఫుడ్ నచ్చదు, బయట ఫుడ్డే కావాలి. వాటికి ఎంత ఖర్చు చేస్తాం మనము? ఆఫర్ ఉందని చెప్పి పిజ్జాలు, బర్గర్స్ ఇవి కూడా తెప్పించుకుంటాము. ఆఫర్స్ అంటే ఊరికే పెట్టారు కదా, ఆలోచించాలి. అలాగే బయట ఫుడ్ తినడం కూడా మన హెల్త్కి కూడా అంత మంచిది కాదు. నెక్స్ట్ మనం చేసే చిన్న చిన్న మిస్టేక్స్, స్మాల్ మిస్టేక్స్ ఏంటి అంటే, మనము ఫస్ట్ పొద్దున్న లేస్తానే పేపర్ వేయించుకుంటాం. కానీ పేపర్ ఇప్పుడు చదివే వాళ్ళు ఎవ్వరూ లేరు, అంత టైం కూడా మనకి లేదు. అలాంటప్పుడు ఇది మనకు అనవసరం కదా, వేస్టే కదా, మరి ఎందుకు వేయించుకోవడం? సో ఈ పేపర్ బిల్లు ఎంత లేదన్నా 300 రూపీస్ అవుతుంది. దాన్ని మనము సేవ్ చేస్తున్నట్టే కదా ఇది మానేస్తే. అలాగే పాలు, అనవసరంగా లీటర్ పాలు వేయించుకుంటారండి. 1 లీటర్ పాలు ఉండే నలుగురు మనుషులకి లీటర్ పాలు ఎందుకండి, వేస్ట్ కదా. హాఫ్ లీటర్ అయితే సరిపోతాయి, హాఫ్ లీటర్ అయితే సరిపోతాయి.
మంచిగా పెరుగు ఇంట్లోనే తోడేసుకోవచ్చు, మంచిగా పాలు తాగొచ్చు, అన్నీ కూడా మనము తక్కువ బడ్జెట్లోనే చేసుకోవచ్చు. Next costly items. మనం ఒక మొబైల్ కొంటాం, ఇది 1 lakh అవుతుంది, 1 lakh అవుతుంది. ఇప్పుడు చాలామంది చూస్తున్నాం కదా, ఐఫోన్లు కొంటున్నారు, లక్షలు లక్షలు పెట్టి కొంటున్నారు. ఇది డ్యామేజ్ అయిందనుకోండి, మనకి డబ్బులు వస్తుందా ఏమన్నా? ఈ పెట్టిన 1 lakh రాదు కదా. ఫర్ సపోజ్ శారీసే కొంటాం, శారీస్ పట్టు శారీస్ 50,000, 80,000, 30,000 అలా పెట్టి కొంటాం. ఒక ఫంక్షన్ కడతాము, పక్కన పడేస్తాం. మనకి ఏ దానికన్నా డబ్బులు ఉపయోగపడుతుందా? అలానే నేను కొనొద్దని చెప్పట్లేదు. మనకి ఇంత అమౌంట్ పెట్టి ఫోన్ కొనాల్సిన అవసరం లేదు కదా. మనకి తక్కువ బడ్జెట్లో కూడా మంచి మొబైల్స్ ఉంటాయి, అవి చూసుకుంటే మనకు అమౌంట్ అనేది ఇక్కడ సేవ్ అవుతుంది కదా. అలాగే శారీస్, మనకు పట్టు శారీసే కావచ్చు, అందులో తక్కువ కాస్ట్లో ఉండే పట్టు శారీస్ కూడా ఉంటాయి, అవి కొంటే సరిపోతుంది కదా. Next kids saving. పిల్లలకి కూడా మనము సేవ్ చేయడం నేర్పియాలి. ఇప్పుడు చాలామంది పిల్లలకి డబ్బులు ఇస్తూ ఉంటారు కదండి కొనుక్కోమని. ఇప్పుడు సపోజ్ మనము 50 రూపీస్ డబ్బులు ఇచ్చామనుకోండి, 30 రూపీస్ కొనుక్కోమనండి, 20 రూపీస్ సేవ్ చేయమనండి. ఇది మీరే నేర్పియాలి పిల్లలకి. అట్లీస్ట్ డైలీ ఒక 10 రూపీస్ అన్నా పిల్లలు అందులో వేసేలా చూడండి. ఆ తర్వాత ఒక అమౌంట్ అవుతుంది కదా, ఫర్ సపోజ్ 3,000, 4,000, 5,000 అలా అవుతుంది కదా. అప్పుడు వాళ్ళకి ఒక మంచి బొమ్మని గిఫ్ట్గా ఇవ్వండి. ఒక పద్ధతిలాగా అలవాటయ్యి అనవసరమైన ఖర్చులు పెట్టరు, చెడ్డ దారుల్లోకి వెళ్ళరు, చెడ్డ అలవాట్లు కూడా చేసుకోరు. వాళ్ళకి ఒక పద్ధతి అలవాటైపోయి ఒక బాధ్యత వచ్చి వాళ్ళు ఇప్పటి నుంచే డబ్బులు సేవ్ చేయడం అలవాటు చేసుకొని లైఫ్లో ఎంతో ఎదుగుతారు. నెక్స్ట్ వచ్చేసి క్రెడిట్ కార్డు. ఇదైతే కనుక అసలు నిజంగా చెప్పాలంటే ఇది లేకపోవడమే చాలా మంచిది. అసలు అనవసరంగా మనీ తీసుకుంటాము, అవసరం ఉన్నా లేకపోయినా, చిన్న అవసరం ఉన్నా కూడా తీసేసుకుంటాం. దానికి ఎంత ఇన్వెస్ట్ పెడతాడండి, ఎంత మనీ మనము అవసరం ఉన్నా లేకున్నా తీసుకుంటే ఎండ్ ఆఫ్ the month మనమైతే మనీ అనేది పే చేయాలి కదా. ఆ కష్టం ఎవరిది, మందే కదా. అదే ఇది యూజ్ చేయడం మానేసామనుకోండి, ఇక్కడ మనము వడ్డీ అనేది పే చేయాల్సిన అవసరం ఉండదు. ఉంటారు హై శాలరీ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు ఏమైనా కొంటారు. బట్ మనది లో శాలరీ, మనకి ఎంత వచ్చో అంతనే మనము ఖర్చు పెట్టుకోవాలి. మన జీతం ఎంతో దాంతోనే మనము చూసుకొని ఖర్చు పెట్టుకోవాలి. మన పెద్దవాళ్ళు ఒక సామెత చెప్పేవాళ్ళు కదా, మంచం ఉన్నంతలోనే కాలు చంపుకోవాలని. అదే పద్ధతిని ఇక్కడ ఫాలో అవ్వాలి. గోల్స్, డ్రీమ్స్, మనకంటూ కొన్ని గోల్స్ పెట్టుకోవాలి, కొన్ని డ్రీమ్స్ ఉండాలి. అవి ఏంటంటే, ఫర్ సపోజ్ మనకి ఇల్లు కట్టుకోవాలని ఉంటుంది. దానికి మనము ఎలా సంపాదించుకోవాలి, ఎలా అయితే మనం ఇల్లు కట్టుకోగలము, అప్పులు లేకుండా ఎలా ఇల్లు కట్టుకోవాలి అని ఆలోచించుకోవాలి. అలా అని ఈఎంఐలు, లోన్స్ ఇలా పెట్టి తీసుకున్నాం అనుకోండి, చాలా లాస్ అవుతాం. అలా లేకోకుండా మనం ఒక ఇల్లు కొనాలని ముందే ప్లాన్ చేసుకున్నాం అనుకోండి, మనకు వచ్చే శాలరీస్లో నుంచి సేవ్ చేయాలంటే కష్టమే. ఒకవేళ ఆ అమౌంట్ తీసినా కూడా మనకి ఎందుకు వాడతామో తెలియదు. అలాంటప్పుడు మనము మన డబ్బులు వేస్ట్ అవ్వకుండా ఉండాలనుకోండి, బంగారం కొన్నాం అనుకోండి, ఆ బంగారం పెట్టి లోన్ తెచ్చుకుంటే మనకి ఒక హౌస్ కట్టేటప్పుడు కొంచెం వరకు అమౌంట్ అనేది యూజ్ అవుతుంది. అనవసరంగా అంత ఈఎంఐ పెట్టి లోన్స్ పెట్టి తీసుకున్నాం అనుకోండి, ఇది కట్టడానికి మనకు చాలా అమౌంట్ వేస్ట్ అవుతుంది, మన టైం కూడా చాలా వరకు వేస్ట్ అవుతుంది. నెక్స్ట్ హ్యాపీ లైఫ్ అదేంటి అని అనుకుంటున్నారా? హ్యాపీ లైఫ్ అంటే ఏంటండి? ఇవన్నీ మనము పాటిస్తేనే మనము లైఫ్లో హ్యాపీగా ఉంటాము. ఇవన్నీ పాటిస్తే మన దగ్గర డబ్బుకి ఎటువంటి కొదవ ఉండదు. మన దగ్గర డబ్బులు ఉందంటే మనము ఎటువంటి కష్టం వచ్చినా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నామని అర్థం. అంటే అప్పుడు మనము హ్యాపీగా ఉన్నామని అర్థం. హ్యాపీగా ఉన్నామంటే అదే మనది పండంటి కాపురం అని అర్థం. ఇప్పుడు అర్థమైందా దీనికి దీనికి లింక్ ఏంటో? మన కాపురం పచ్చగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి అంటే మన దగ్గర డబ్బులు ఉండాలి. ఆ డబ్బులు ఉండాలంటే ఇవన్నీ పాటించాలి. ఇవన్నీ పాటిస్తేనే మన దగ్గర డబ్బులు ఉంటుంది. మన దగ్గర డబ్బులు ఉంటేనే మనం హ్యాపీగా ఉంటాం. మనం హ్యాపీగా ఉంటేనే మనది పండంటి కాపురం అవుతుంది. సో ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలాగే వీడియో అంతా చూశారు కదా, ఎలా ఉందో ప్లీజ్ కామెంట్ అయితే పెట్టండి. నెక్స్ట్ వీడియో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Next video మళ్ళీ కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాయ్.